హాయ్ కారెన్ వాలిస్ పదిహేడు వందల ఎనభై ఆరు తొంభై మూడు మధ్య ఈయన ఉన్నాడు. ఇతను భారత సివిల్ సర్వీసెస్ పితామహుడు అంటారు. కారెన్ వాలిస్ భారత సివిల్ సర్వీసెస్ పితామహుడు అంటారు. ఓకే, సో అయితే భారత సివిల్ అంటే స్వాతంత్రానికంటే ముందు, మరి స్వాతంత్రం తర్వాత భారత సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అది గుర్తుపెట్టుకోండి, Sardar Vallabhbhai Patel. Civil services day మనకు ఏప్రిల్ ట్వంటీ వన్ అమ్మా, April twenty one April twenty one civil services day అంటారు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక పదిహేడు వందల తొంభై మూడవ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని నా ప్రవేశపెట్టాడు మా, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి. ఇక న్యాయపరమైన పోలీస్ అధికారాలను జమీందారుల నుండి వేరు చేశాడు. ఎవరు? ఈయన తీసేశాడు. న్యాయశాఖను కార్యనిర్వాహక శాఖ నుండి వేరు చేశాడు. ఈయన న్యాయశాఖను కార్యనిర్వాహక శాఖ నుండి వేరు చేశాడు. ఓకే, ఇక మూడవ ఆంగ్ల మైసూరు యుద్ధం ఈయన హయాంలోనే జరిగింది, కారెన్ వాలిస్ హయాంలో జరిగింది మా, సారీ మా లార్డ్ కారెన్ వాలిస్ హయాంలో. ఓకే, పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు ఈయన, పటిష్టమైన పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఇక నెక్స్ట్ సర్ జాన్ షోర్ పదిహేడు వందల తొంభై మూడు తొంభై ఎనిమిది ఈయన హయాంలో జమీందారీ విధానంను రూపొందించారమ్మా, జమీందారీ సిస్టమ్ను రూపొందించారు. ఇక పదిహేడు వందల తొంభై ఐదులో బెంగాల్లో ఆంగ్లేయుల అధికారుల తిరుగుబాటు, ఆంగ్లేయ అధికారుల తిరుగుబాటు అనేది జరిగింది. ఇక తటస్థ విధానం, నాన్ ఇంటర్వెన్షన్ విధానాన్ని ఈయన పాటించాడు. నాన్ ఇంటర్వెన్షన్ విధానాన్ని ఎవరు? సర్ జాన్ షోర్ పాటించాడు. ఓకే.